అమరావతిలో అతిపెద్ద అంతర్జాతీయ విమానాశ్రయం. గతంలో మొన్నటి వరకు 33 వేల ఎకరాల్లో అతిపెద్ద రాజధాని నిర్మాణం అని అన్నారు. ఇప్పుడు తాజాగా అక్కడ అతిపెద్ద అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటు చేయాలని చెప్పి బాబు గారు ఆలోచించారు. ఇందుకు సంబంధించి భూములు కూడా తీసుకుంటున్నారు. అయితే ఇందులో ప్రధానంగా ఒక కాంట్రవర్సీ ఏంటి అంటే, చాలామంది ఈ భూమికి తమ భూములు సేకరించాలని చెప్పి ముందుగా భావించారు. తద్వారా కొంత రైతులకు పరిహారం ఇచ్చి భూములు తీసుకుంటారు. కానీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కొందరికి రైతులు మొరపెట్టుకున్నారట, తమ భూములు సేకరించడం కాకుండా సమీకరించాలి, అంటే పూలింగ్, ల్యాండ్ పూలింగ్ ద్వారా రాజధాని రైతులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతున్నాయో తమకు కూడా అలాంటివే కలుగుతాయని కోరారట. దీనికోసమే రైతులు కూడా ఉద్యమాలు చేపట్టారు. తమ భూములు సేకరించడం కాదు, సమీకరించాలని రైతులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఇదే చేయాలి అంటే మరిన్ని ఎకరాలు ఎక్కువగా సేకరించాల్సి ఉంటుంది అనేది ప్రభుత్వం చెబుతుంది. అంటే 30 నుంచి 40 వేల ఎకరాలు సేకరించాలని చెప్పి నిర్ణయించారు. దీనిలో విమానాశ్రయం కోసం 5,000 ఎకరాలు వినియోగించి రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్లు అలాగే మౌలిక సదుపాయాల కోసం మిగిలిన భూమి వినియోగిస్తారు. అయితే ఈ విషయాన్ని కన్వే చేయడంలోనూ అధికారులు నిర్లక్ష్యం కారణంగా మళ్ళీ భూమి సమీకరణ వ్యవహారం రాజకీయ దుమారం అయితే రేపుతోంది. అంటే రైతుల కోరిక మేరకే మళ్ళీ చేస్తే రైతుల నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి తిరుగుబాటు చేయరు. ఎందుకంటే ఇంతకుముందు దానికోసమే కదా అన్నాళ్ళు మాత్రం వాళ్ళు దీక్షలు చేశారు, పాదయాత్రలు చేశారు, రాష్ట్రం అంతా తిరిగే ప్రయత్నం చేశారు. ఆ రామచంద్రపురం ఎక్కడికి వెళ్ళినప్పుడు ఆగిపోయింది అనుకోండి. అయితే ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితి రాకూడదు అంటే వాళ్ళు అనేది ఏంటి, భూసేకరణ వద్దు, భూ సమీకరణ చేయమంటున్నారు ల్యాండ్ పూలింగ్ ద్వారా. దాని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళకి రిటర్నబుల్ ఫ్లాట్లు, కమర్షియల్ ఫ్లాట్స్ ఇవన్నీ వస్తాయి. దాంతో వాళ్ళు కూడా ఆర్థికంగా బాగుపడతారు, స్థిరపడతారు, కోటీశ్వర్లు అవుతారు. ఇది వాళ్ళు చెప్పేది. ఇప్పటికే కోటీశ్వర్లు అనుకోండి, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి. అది అయితే అది దాన్ని చేస్తే ఇప్పుడు 5,000 ఎకరాలు తీసుకోవాలంటే దాదాపుగా ఒక 30,000 ఎకరాల దాకా తీసుకోవాల్సి వస్తుందట విమానాశ్రయం కోసం. ఎందుకంటే అచ్చంగా 5,000 ఎకరాలు అనేది ఎయిర్పోర్ట్ కోసం కేటాయిస్తే దానికి కావాల్సిన వేయాల్సిన రోడ్లు, మౌలిక వసతులు, సదుపాయాలు ఇవన్నీ చూసుకుంటే కనుక మళ్ళీ వీళ్ళకి అందులోనే రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవన్నీ ఇవ్వాలంటే దాదాపు 30,000 ఎకరాలు సేకరించాలట. ఇప్పుడు ఆ పనిలోనే ఉంది ప్రభుత్వం.